Hi friends, welcome to our channel Vizag Real Estate TV. ఈరోజు మన ఛానల్లో పెట్టబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం కూడా 30 acres. ఈ ల్యాండ్ మనకి ఓనర్ ఎక్కడి నుంచి పంపించారంటే ఇది అనంతపురం డిస్టిక్ dharmavaram mandal Chigicherla village సంబంధించినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ధర వచ్చేసరికి 2,80,000 రూపాయలుగా ఉండి ఉన్నది. ఇది మొత్తం కూడా రెడ్ శాండిల్. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండి ఉన్నది. అంటే మీరు బోర్వెల్ వేయించుకోవాల్సి ఉంటుంది. రోడ్డు ఫెసిలిటీ అయితే ఒక 5 కిలోమీటర్స్ దూరంలో అయితే మెయిన్ రోడ్డు అయితే ఉండి ఉన్నది. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఇందులో మీరు వేరే ఇతర ఫ్రూట్స్ సంబంధించినటువంటి కానీ లేదంటే వేరే ఇతర ట్రీస్ని అయితే ఇందులో కల్టివేషన్ అయితే చేసుకోవచ్చు. వాటర్ మంచిగా పడినట్లయితే ఇందులో అగ్రికల్చర్ సంబంధించినటువంటి పంటలను కూడా వేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఇది చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నది రేటు. అయితే ఇది డాక్యుమెంటెడ్ కలిగినటువంటి ల్యాండ్, రిజిస్టర్డ్ ల్యాండ్, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అదేవిధంగా మీరు 100 to 200 మెంబర్స్కి అయితే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్లో వీడియో అది కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అనేది ఉంటుంది, లేదంటే అప్లోడింగ్ అనేది ఉండదు. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ ప్రాపర్టీ ఏదన్నా ఉండి ఉన్నట్లయితే నాకు 5 to 10 minutes video తీసి పంపండి, మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ప్రాపర్టీ సంబంధించినటువంటి డీటెయిల్స్ మరియు డాక్యుమెంట్స్ అన్నీ కూడా నాకు వాట్సాప్ పంపినట్లయితే మీకు మన ఛానల్ తరపున అయితే బయట అయితే ఉండి ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా సరే నాకు వీడియోని అయితే పంపించగలరు. మరియు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.